సైదాపురం మండలంలోని గిద్దలూరులోని జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాల ఇది. ఇదిగో ఇక్కడ కనిపిస్తున్న ఈ పెట్టెను చూడండి. దానిమీద నిజాయితీ పెట్టె అని రాసుందిగా. అదే ఇక్కడ చదువుకునే విద్యార్థుల నిజాయితీకి నిలువుటద్దంలా మారింది. ఈ స్కూల్ ప్రధానోపాధ్యాయులు బాబునాయుడు ఆలోచనలో నుంచి పుట్టిందే ఈ నిజాయితీ పెట్టె. ఇంతకీ దీని అసలు కథ ఏంటంటే, విద్యార్థులకు అవసరమైన పెన్నులు, పెన్సిల్స్, రబ్బర్లు ఇలా ఏ స్టేషనరీ అయినా సరే ఇక్కడ ఏర్పాటు చేస్తారు. ఎవరికి అవసరమైనవి వారు తీసుకోవచ్చు. ఆ పక్కనే ఏ వస్తువు ఎంత విలువ చేస్తోందో రాసిపెట్టుంటారు. అంత నగదు ఇక్కడున్న నిజాయితీ పెట్టెలో వేసేయాలి. దీనికంటూ ప్రత్యేకించి ఇక్కడ ఎవరినీ పెట్టలేదు. ఎవరికి అవసరమైనవి వారు తీసుకుని డబ్బులు అందులో వేసేయాలి. ఇది ఒక రకంగా విద్యార్థులకు టెస్టే. ఇందులో ఈ స్కూల్ పిల్లలు నూటికి నూరు శాతం రిజల్ట్స్ సాధించారు. ఏమాత్రం మచ్చ తీసుకురాకుండా ఎంతో నిజాయితీగా డబ్బులు వేసి మరీ వారికి అవసరమైన స్టేషనరీని తీసుకుంటున్నారు. ఇది చూసి నిజంగా గర్వంగా ఉందంటున్నారు దీన్ని ఏర్పాటు చేసిన ప్రధానోపాధ్యాయులు బాబునాయుడు.
గ్రౌండ్లో ఎవరైనా పిల్లలు పోగొట్టుకున్నప్పుడు కొంత డబ్బులు నాకు తెచ్చివ్వడం అనేటువంటి జరిగింది. అలాగే మేము వాళ్ళకి నోటు పుస్తకాలు అవి ఇచ్చేటువంటి సందర్భంలో ఒక ఇద్దరు ముగ్గురు పిల్లలకి ఒక నోట్బుక్ ఎక్స్ట్రా వెళ్ళింది పొరపాటున. వాళ్ళు మళ్ళీ సార్ మాకు నోట్బుక్స్ ఇట్లాగా ఎక్స్ట్రా వచ్చిందని చెప్పి మళ్ళీ నిజాయితీగా తెచ్చించారు. సో ఈ సందర్భంలో పురస్కరించుకొని అరే వీళ్ళ పిల్లలు నిజాయితీగా ఉన్నారు కదా, వీళ్ళ కోసం మనం ఏదైనా ఒక పని చేస్తే బాగుంటుంది అనేటువంటి ఉద్దేశంతో ఈ హానెస్టీ షాప్ అనేటువంటి దాన్ని ప్రవేశపెట్టడం జరిగింది. ఇది కొత్త ఆలోచన అయితే కాదు, ఇంతకుముందు వేరే స్కూల్స్లో కూడా కొంతమంది చేశారు అని చెప్పి నాకు కూడా సమాచారం ఉంది. సో అలాగా దీన్ని ప్రారంభించాను. దీన్ని ప్రారంభించిన తర్వాత పిల్లలు వచ్చి వాళ్ళ పేరెంట్స్తో ఇలా మా పాఠశాలలో హానెస్టీ box పెట్టారు అని చెప్పి చెప్పినప్పుడు తల్లిదండ్రులు కొంతమంది ఏమైనా ఏమన్నారంటే, ఏంటి ఈ పిల్లలు నమ్మి సార్ పెడుతున్నారా అని అదో రకంగా మాట్లాడారట. నేనేమనుకుంటానంటే నా దగ్గర చదివే పిల్లల్ని నేనే నమ్మలేకపోతే ఇంకా వేరే వాళ్ళు ఎలా నమ్మగలరు? కాబట్టి లేదు, మా పిల్లలపైన భరోసా ఉంచి స్టార్ట్ చేయడం జరిగింది. ఇప్పటికి ఆల్మోస్ట్ వాళ్ళు పది రోజులు దాటింది. ఎవరూ కూడా నిజాయితీగా లేకుండా అయితే లేరు. వాళ్ళు తీసుకున్నటువంటి దానికి ఆ వస్తువుకి సరిపడా అమౌంట్ అక్కడ వేసి ఉన్నారు. సో నాకైతే లెక్కల్లో చూస్తే ఇంకా వన్ ఆర్ టూ రూపీస్ ఎక్కువే ఉన్నాయి. ఎందుకంటే మేబీ ఆ పిల్లలకి ఒక ఐదు రూపాయలు కాయిన్ వేసినప్పుడు మేబీ అందులో రూపాయి లేకపోవడం వల్ల మేబీ కొంతమంది వదిలేసినట్లున్నారు. సో పిల్లల్లో అయితే నిజాయితీ అయితే కనిపిస్తూ ఉంది. ఏందబ్బా ఇంత గొప్పతనం ఉందా అని అనుకుంటాం, కానీ విద్యార్థి దశలో ఆ నిజాయితీ అనేటువంటిది ఒక విత్తనం నాటినట్లయితే వాళ్ళు పెద్దయినా కూడా నిజాయితీ తప్పడం అనేటువంటిది జరగదు. జీవితంలో ఈ చిన్న మొలక లాంటి ఆలోచన వాళ్ళకి ప- పైన జీవితం పైన చాలా పెద్ద ప్రభావాన్ని చూపిస్తుందని చెప్పి నేనైతే ప్రగాఢంగా నమ్ముతున్నా.
ఈ స్కూల్ విద్యార్థుల్లో ఎంత హానెస్టీ ఉందో టెస్ట్ చేయడానికి బాబు నాయుడు చేసిన ప్రయత్నం సఫలమైంది. పిల్లలకు ఇప్పటి నుంచి వారు ప్రతి విషయంలో ఎంత నిజాయితీగా ఉండాలో తెలియజెప్పేందుకు చేసిన చిన్న ప్రయత్నం రేపటి వారి జీవితాలను మార్చేస్తుందంటున్నారు మిగిలిన ఉపాధ్యాయులు. అటు విద్యార్థులు సైతం బయట కంటే తమకు తక్కువ ధరకే ఇక్కడ స్టేషనరీ దొరుకుతుందని, ఇది తమకు చాలా ఉపయోగకరంగా ఉందంటున్నారు.
నేను టెన్త్ క్లాస్ చదువుతున్నాను. సిక్స్త్ నుంచి టెన్త్ వరకు ఇక్కడే చదివాను. Griddaluru హై స్కూల్ నుంచి మాట్లాడుతున్నాను. మా హెచ్ఎం సార్ కొత్తగా ఒక షాప్ పెట్టారు, హానెస్టీ షాప్. ఇక్కడ పెన్స్ పెన్స్ పెన్సిల్స్ అన్నీ ఉంటాయి. బయట కొంటే సిక్స్ రూపీస్, అదే ఇక్కడ కొంటే ఫోర్ రూపీస్. సార్ ఉన్నా లేకపోయినా మేము పెన్స్ తీసుకొని మనీ అక్కడే వేసేసి వెళ్ళిపోతాము. స్టడీ కావాల్సిన మెటీరియల్స్ అన్ని ఇక్కడ ఉంటాయి. సార్ రాకముందు మేము బయట అలా కొనేవాళ్ళము. సార్ వచ్చినప్పుడు ఇప్పుడు స్కూల్లోనే హానెస్టీ షాప్ అని ఒక షాప్ పెట్టారు, అక్కడే కొంటున్నాము. టూ రూపీస్ తక్కువ, కరెక్ట్ ప్రైస్గా ఇస్తున్నారు.
నేమ్ is Renuka. నేను ఇక్కడ సిక్స్ సిక్స్ నుంచి చదువుతున్నాను. ఇప్పుడు నేను టెన్త్ క్లాస్. ఇక్కడ మేము మా మామూలుగా బయట బయట పెన్సిల్స్ కానీ ఎరేజర్స్ కానీ అన్నీ బయటే కొనుక్కునే వాళ్ళం. కానీ మా హెచ్ఎం సారు హానెస్టీ షాప్ అనేది పెట్టారు. మేము సారు ఎంత ఎంత నిజాయితీగా షాప్ పెట్టారో మేము కూడా అంత నిజాయితీగానే పెన్సిల్స్ కానీ ఎరేజర్స్ కానీ పెన్స్ కానీ అన్నీ ఫోర్ రూపీసే. మేము నిజాయితీగా వచ్చి four rupees four rupees pay తీసి దాంట్లో మనీ బాక్స్లో వేసి మేము తీసుకుంటాం. సార్ ఉన్నా కానీ లేకపోయినా కానీ మేము తెచ్చుకుంటాం. సార్ సార్ మాకు చాలా ఫ్రీడమ్ ఇస్తున్నారు. ఇక్కడ మనీ కూడా రేట్ ఇక్కడే ఇచ్చేసారు. మేము దాన్ని బట్టి ఫోర్ రూపీస్ వేసి పెన్స్ కానీ ఎరేజర్స్ కానీ every every one pens books అన్నీ తీసుకుంటున్నాము. మొత్తం మీద నిజాయితీ షాప్ చాలా మంచిగా అనిపిస్తుంది. భవిష్యత్తులో కూడా ఇలానే ఉండాలని కోరుకుంటున్నాను.
Sixth tenth Z P high school Giddalur, Sedapuram మండలం, నెల్లూరు జిల్లా. బయట షాప్లో కొంటే six to ten rupees pens, scale, ఎరేజర్లు అవి. అదే మా సార్ head master కొత్త కొత్త షాప్ పెట్టారు, హార్డ్వేర్ షాపు. ఈడ తక్కువ రేటుకి నాలుగు రూపాయలకి వస్తున్నాయి. నిజాయితీగా కొంటున్నాం. పిల్లలు ఉన్నా లేకపోయినా, టీచర్స్ ఉన్నా లేకపోయినా మేము నిజాయితీగా పెన్స్ తీసుకుని డబ్బులు ఆడేస్తున్నాం.
వినేందుకు ఇది చిన్న అంశమే కావచ్చు. ఒక వ్యక్తి ఉన్నత విలువలకు నాంది పడేది స్కూల్ డేస్లోనే. అందుకే స్కూల్లో నేర్పే ప్రతి పాఠం వారికి జీవితంలో గుణపాఠంలానే మారుతుంది. మంచి విద్య ఉత్తముడిగా మారేందుకు మార్గం చూపుతుంది. కాబట్టే ఈ స్కూల్ ప్రధానోపాధ్యాయుడు తీసుకున్న ఈ నిర్ణయం ఈ పిల్లల బంగారు భవిష్యత్తుకు బాటలు వేస్తుంది అనడంలో ఎలాంటి సందేహం లేదు.